Shiva పరమాత్మ హిందువులకు ఉన్న ముఖ్యమైన దేవులలో ఒకరు. శైవులు లేదా మహాశివుని యొక్క భక్తులు ఆయన్ను ఎంతో గొప్పగా కొలుస్తారు. ఓంకారానికి ప్రతిరూపంగా మహాశివుణ్ణే అందరూ చూస్తూ ఉంటారు. అందుకే అతని రూపమైన శివలింగాన్ని శైవ భక్తులు ఎంతో ఆరాధిస్తూ ఉంటారు. అసలు దైవం యొక్క మొదటి రూపం ఎవరనే దానిపైన ఎన్నో వాదనలు, చర్చలు జరుగుతూనే ఉన్నాయి, జరిగాయి. వాటన్నిటికీ మూల కారణం ఓం నుంచే ఉద్భవించిందని, వాటి నుంచే లింగారూపమైన Shiva ద్వారా దేవుడిగా నమ్మబడే మహాశివుడు నిరాకారుడు, లింగాకారుడు మరియు అనంతుడు అని ఆయన భక్తులు చెప్తూ ఉంటారు. ఈ సృష్టిలో పంచభూతాలైన గాలి, నీరు, అగ్ని, ఆకాశం, భూమి వీటన్నిటికీ Shiva అధ్యక్షుడు. ఈ పంచభూతాల్ని కలిపితే ఒక ఆకారంగా తయారైతే అదే శివలింగమని ఆ రూపాన్ని ఆ భక్తులందరూ కొలుస్తూ ఉంటారు. మహాశివునికి ఎన్ని రూపాలు ఉన్నాయనే దానిపైన చర్చ జరిగేటప్పుడు శివపురాణం ప్రకారం ఆ మహాశివునికి సుమారుగా 64 రూపాలు ఉన్నాయంట. అందులో చాలా రూపాలు సర్వసాధారణమైన మనలాంటి మనుషులకి అస్సలు తెలియవు. ఆ 64 రూపాల్లో అందరికీ ఎక్కువగా తెలిసినవి, అలాగే అందరూ పూజించబడుతున్న 6 మహోన్నతమైన రూపాల గురించి ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నాను. అవేంటో చూద్దామా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. నటరాజు రూపం, 2. దక్షిణామూర్తి రూపం, 3. అర్ధనారీశ్వర రూపం, 4. గంగాధర రూపం, 5. భిక్షాటన రూపం, 6. లింగోద్భవ రూపం. ఇటువంటి 6 రూపాలని ప్రజలు తరచుగా చూస్తూ, పూజిస్తూ, కొలుస్తూ ఉంటారు. వీటి యొక్క ప్రశస్తతని తెలుసుకోవాలంటే ఒక్కొక్కటిగా చూద్దాం. లింగోద్భవ. ఈ లింగోద్భవ రూపం శివుని యొక్క లింగోద్భవ రూపాన్ని ఎక్కువగా కొలతలకు అందని వాడు Shiva కాబట్టి ఇతనికి లింగోద్భవ రూపంలో కొలుస్తూ ఉంటారు. మాఘమాసంలో వచ్చే కృష్ణ చతుర్దశి నాడు ఈ రూపం ప్రదర్శితమైనది. బ్రహ్మదేవునికి విష్ణుమూర్తులకు మహాశివుడే అంతిమ ఆధ్యాత్మిక రూపమని వ్యక్తపరచడం కోసం లింగోద్భవ రూపం ప్రదర్శితమైనది. మన పురాణాల ప్రకారం లింగోద్భవ అంటే అంతులేని కాంతిపుంజం అని అర్థం. నటరాజ రూపం. నటరాజ లేదా నాట్యానికి రాజు రూపంలో మహాశివుడు నాట్య రూపంలో కనిపిస్తూ ఉంటాడు. ఇప్పటికీ కూడా నాట్యం నేర్చుకోవాలనుకునే వాళ్ళు ప్రప్రథమంగా నమస్కరించేది ఈ నటరాజస్వామికే. లయకారుడు లేదా విధ్వంసానికి ప్రభువుగా చెప్పబడే Shiva ఈ రూపంలో జీవన మరణ చక్రమును ప్రతిబింబిస్తాడు. పరమశివుడు తాండవ నృత్యంగా పిలువబడే విధ్వంస నాట్యం చేసినప్పుడు అందులో మెరుపులు మెరుస్తాయి, పెద్ద పెద్ద కెరటాలతో సముద్రాలు పోటెత్తుతాయి, విషసర్పాలు విషం కక్కుతాయి, అగ్నికి అన్నీ ఆహుతవుతాయి. అలాగే పరమశివుడు ఆనంద నృత్యంగా పిలువబడే సృష్టికారకమైన నృత్యం చేసేటప్పుడు ఈ అనంత విశ్వం ప్రశాంతంగా, సంపన్నంగా ఉంటుంది.
దక్షిణామూర్తి రూపం. దక్షిణామూర్తి లేదా దక్షిణానికి అధిపతి అంటే సత్యమునకు మరియు జ్ఞానానికి ఈ Shiva ప్రభువు అని అర్థం. ఈ దక్షిణామూర్తి ప్రతిరూపం శివాలయాల్లోని దక్షిణ గోడలపై మీకు కనిపిస్తుంది. ఈ రూపంలో Shiva మర్రి చెట్టు కింద పీఠంపై కూర్చున్నట్టు కనిపిస్తాడు. ఆయన ఎడమకాలు ముడుచుకుని ఉండి కుడికాలు ఆపస్మరుడు అనే రాక్షసుడి పైన ఉంటుంది. ఆయన చేతులలో త్రిశూలం, సర్పం, తాళపత్రం కలిగి ఉంటాయి. ఆయన కుడి చేయి మాత్రం అత్యంత శుభప్రదమైన చిన్ముద్రలో ఉంటుంది. అర్ధనారీశ్వరుడు. అర్ధనారీశ్వర రూపంలో జీవసృష్టికి నిదర్శనంగా శివపార్వతులు ఇద్దరూ కలిసి దర్శనమిస్తారు. ఈ రూపంలో శివపరమాత్మ సగభాగం స్త్రీలాగా మరొక సగభాగం పురుషుడిలాగా కనిపిస్తూ ఉంటారు. దీనికి అర్థం ఈ సృష్టిలో స్త్రీ పురుషులు ఇరువురు సమానమని, ఎవరు ఎవరికన్నా గొప్పవారు కాదని ప్రపంచానికి ఒక గొప్ప సందేశాన్ని ఇస్తూ ఈ అర్ధనారీశ్వర రూపంలో శివమూర్తి మనకు కనిపిస్తూ ఉంటారు. గంగాధర్ రూపం. గంగాధర్ అంటే గంగను పట్టిన లేదా ధరించిన వాడు అని అర్థం. భగీరథుడు పరలోకం నుండి గంగ కోసం వేచి చూస్తున్న సమయంలో గంగ ఎంతో అహంకారంతో పృథ్వీని నాశనం చేసేందుకు శక్తిగల వేగంతో వస్తానని చెప్పింది. అంత ఉగ్రరూపంతో గంగ భూమిపైకి వచ్చేటప్పుడు భూగోళం నాశనమవుతుందని భగీరథుడు శివుడిని వేడుకుంటాడు. భగీరథుని యొక్క విన్నపం విన్న Shiva తన యొక్క జటాజూటంతో గంగను తలపైన పట్టుకుని భూమిపైకి చిన్న దారగా గంగను వదిలిపెడతాడు. ఈ విధంగా గంగకు అహంకారం నుండి విముక్తి లభిస్తుంది. అందుకే గంగాధర రూపంలో శివుని యొక్క తలపైన గంగ మీకు కనిపిస్తూ ఉంటుంది. భిక్షాటన రూపం. భిక్షాటన అంటే యాచించడం లేదా భిక్షం అడగడం అని అర్థం. కానీ పరమశివుడు భిక్షాటన రూపం యొక్క ముఖ్య లక్ష్యం మనలోని అజ్ఞానాన్ని, అహంకారాన్ని నిర్మూలించడం అని తెలియజేస్తూ ఉంటారు. ఈ రూపంలో Shiva కొంచెం నగ్నంగా మనల్ని ప్రేరేపించే విధంగా కనిపిస్తాడు. చతుర్భుజ సన్యాసిగా కనిపిస్తూ చేతులతో త్రిశూలం, ఢమరకం, పురితో ఉంటాడు. అలాగే కుడి చేతితో జింకకు ఆహారమిస్తూ కనిపిస్తుంటాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.